దివ్య జ్యోతి యొక్క అవతరణ వేళ. దివ్య జ్యోతి జన్మించే ఘడియలు దగ్గర పడ్డాయి. మాతృత్వము మానవీయ రూపము ఆకారము ధరించుచున్నది. ఆదిశక్తి యొక్క యుగశక్తి రూపముగా అవతరణ యొక్క సంకల్పము సూక్ష్మ జగత్తులో తీవ్ర రూపము ధరించుచున్నది. సావరియా బహారే సముదాయలో ఆగ్రాలో పండిత జస్వంతరావు పరివారంలో దీని స్పందనలు తీవ్ర వేగముతో రూపుదాలుస్తున్నాయి. ఇంటి యొక్క వాతావరణంలో దివ్యత్వము యొక్క భిన్న తరంగాలు ప్రతి క్షణము తరంగితమవుతున్నాయి. ఒక అలౌకికమైన సువాసన ఇంటి యొక్క నలుమూలల నుంచి, వరండా నుంచి ఉండి ఉండి వచ్చేది. కుటుంబంలోని అందరి మనస్సు, అంతఃకరణములు ఉల్లాసముతో నిండి ఉన్నాయి. ఒక గుర్తించని ఆనందం అందరిలోనూ వ్యాపించి ఉన్నది. గత కొన్ని నెలల నుంచి జరుగుతున్న ఈ మార్పులను అందరికంటే ముందు జస్వంతరావు గారు గుర్తించారు. జస్వంతరావు అత్యంత సరళ స్వభావము కల ఆధ్యాత్మిక ప్రకృతి కల వ్యక్తి. ఆయన సహధర్మచారిణి రామప్యారీ శర్మ భర్తకి అనుకూలంగా జీవించే భక్తురాలు. ఆమె కోమలత్వము, సేవా గుణమును కుటుంబ సభ్యులు, బంధువర్గంలోని వారు అందరూ పొగిడేవారు. చుట్టుపక్కల పెద్దవాళ్లు ఆమెనే ఉదాహరణగా చెప్పేవారు. ఆమె పిల్లల్ని చూసుకునే విధానము, పూజా పునస్కారములు, ఆమె సంస్కారములు, వీటన్నిటినీ అందరూ ఎప్పుడూ ఎంతో ప్రశంసించేవారు. ఈ బ్రాహ్మణ దంపతుల యొక్క పుణ్యచరిత్ర, తపఃపరాయణత చూసి వీరు ప్రాచీన కాలములోని సుతప పృశ్నిలాగా అనిపించేది. మాతా భగవతి యొక్క ఉపాసన వీరిద్దరికీ చాలా ఇష్టం. జస్వంతరావు గారు నిత్యము నియమముగా దేవీ సప్తశతి సంపూర్ణ పారాయణ చేసేవారు. ఆయన ఇల్లు వాకిలి ప్రతిరోజు జగన్మాత యొక్క మహిమా స్తోత్రములతో ప్రతిధ్వనించేది. సప్తశతి సంపూర్ణ పారాయణతో పాటు Gayatri మంత్రము మరియు నవార్ణ మంత్రము మీద కూడా ఆయనకి పూర్తి నమ్మకం ఉండేది. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయే విచ్చే అనే మంత్రజపాన్ని చేస్తూ పూర్తిగా దానిలో లీనం అయిపోయేవారు. దేవీ సప్తశతి పారాయణ కాలంలో ప్రతిరోజు ఆయన కంటి నుంచి భావ బిందువులు వర్షించేవి. అప్పుడప్పుడు రామప్యారి తన భర్తని ఈ భావాశ్రువుల గురించి అడిగేవారు.
దానికి జవాబుగా ఆయన గద్గద స్వరంతో ఇలా అనేవారు, నేను పారాయణ చేస్తున్నప్పుడు ఆ తల్లి చిన్న బాలిక రూపంలో నా ఒళ్ళో కూర్చున్నట్టు అనిపించేది. మంత్రజపం చేసేప్పుడు కూడా అనిపిస్తుంది. అప్పుడప్పుడు ఆ చిన్న బాలిక రూపంలో ఆ జగజ్జనని ఈ ఇంట్లో తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. భర్త యొక్క ఈ మాటలు విని రామప్యారి భావ నిమగ్నమయ్యేవారు. ఆమె ఈ విధంగా మౌనంగా ఉండుట చూసి జస్వంతరావు గారు, నీవు ఎందుకు మౌనం వహించావు అని అడిగేవారు. ఒకటికి రెండుసార్లు అడిగినప్పుడు నెమ్మదిగా ఇలా చెప్పేవారు, నాకు ఈ మధ్య అతి విచిత్రమైన కలలు వస్తున్నాయి. ఒకటి రెండు రోజుల కిందట నేను ఒక స్వప్నం చూశాను. నేను హిమాలయాలలో ఉన్నాను. శ్వేత శుభ్ర హిమశిఖరములు చాలా భవ్యముగా ఉన్నాయి. అప్పుడే ఆ హిమశిఖరములలో ఒక దేవి ఆవిర్భవించింది. నిజంగా ఆమె దేవతలానే ఉంది. నెమ్మదిగా ఆమె ఒక చిన్న బాలిక రూపము ధరించి నా చేయి పట్టుకుని ఇలా, అమ్మా, నేను నీ ఇంటికి రాబోతున్నాను అంది. ఇవాళ కూడా నేను ఒక కల చూశాను. చిన్న చిన్న ఎనిమిది మంది ఆడపిల్లలు ఒక అత్యంత అందమైన పిల్లను తీసుకుని నా వద్దకు వచ్చారు. మేము నీకు ఈమెను ఇవ్వడానికి వచ్చాం అని నాతో చెప్పారు. ఈ రోజు నుంచి నీవు ఈమె తల్లివి. అంతేకాదు, మాకు కూడా తల్లివే. ఎందువల్లంటే మేము ఈమె అంశలము. భార్య యొక్క ఈ మాటలు విని జస్వంతరావు గారు కొన్ని క్షణాలు అంతర్లీనమయ్యారు. తన భార్య గర్భవతి అని ఆయనకు తెలుసు. అందువల్ల స్వప్నములు ఆమె గర్భము యొక్క దివ్యత్వమును తెలుపుతున్నాయి అనిపించింది. అంతేకాక చాలా రోజుల నుంచి ఆయన ఇంటి వాతావరణంలో వస్తున్న ఆధ్యాత్మిక మార్పుల చిహ్నాలను గమనిస్తున్నారు. తన యొక్క జీవితంలో ఏదో ఒక దివ్య సంఘటన జరగబోతోంది అని ఆయనకు అనిపించింది. ఆయన ఈ విధంగా ఆలోచనా సముద్రంలో మునగటం చూసి రామప్యారి ఇలా అన్నారు, మీరెందుకు మౌనంగా ఉన్నారు అని ప్రశ్నించారు. ఏమీ చెప్పరేమిటి? ఏమీ మాట్లాడరేంటి? భార్య యొక్క ఈ ప్రశ్నతో ఆయన ఆలోచన శృంఖల చెదిరింది. తమ ఆలోచన నుంచి బయటికి వచ్చి ఆమెతో ఇలా అన్నారు, ఈసారి మాతా భగవతి జగదంబిక స్వయంగా నా మీద, నీ మీద, మన సంపూర్ణ పరివారము మీద అనుగ్రహించటానికి అవతరించుచున్నది అని అనిపిస్తోంది.
జస్వంతరావు యొక్క ఈ మాటలు విని రామప్యారి భావ విహ్వలురాలైనారు. ఆమె కంటిలో నీరు నిండింది. ఆమె మనస్సులోని ఆదిమాత జగదంబకు ప్రణమిల్లింది. లేచి నిలుచుంది. ఆమె ఇంకా పూర్తి చేయవలసిన ఇంటి పనులు చాలా ఉన్నాయి. కానీ ఈరోజు ఆమె ఇంటి పనులు చేస్తూ తనలో ఒక అద్భుత ఆనందధార మందగతిలో ప్రవహిస్తోంది అని అనుభూతి చెందింది. ఆమె రోమ రోమము, ఆమె అస్తిత్వము యొక్క ప్రతి అణువు దీని ద్వారా తడిసింది. పని చేస్తూ మధ్యలో తన ఇరువురు పుత్రులు దీన్ దయాల్, సునహరీలాల్, కూతురు ఓంవతిని చాలా ప్రేమగా చూసుకుంది. తన లోపల నుంచి పెల్లుబుకుతున్న ఆనంద సరితా ప్రవాహమును తన పిల్లలకు కూడా పంచాలి అని అనుకున్నదేమో. రాత్రి నిద్రించు వేళలో మరల దివ్య భావానుభూతులు ఆమెను చుట్టుముట్టాయి. దివ్యలోకాల నుంచి సమస్త దేవగణాలు, దేవతలు, సూక్ష్మ శరీరధారులు, ఋషులు మరియు సిద్ధజనులు ఆమె గర్భం మీద పుష్పవృష్టి కురిపిస్తున్న భావన కలిగింది. ఇప్పుడు ఇది ఒకరోజు విషయంగా కాక నిత్యకృత్యంగా మారిపోయింది. గర్భావధి పూర్ణత్వం వైపుకు వెళ్తున్న కొద్దీ ఈ భావానుభూతులు ఇంకా ఎక్కువ అవడం మొదలయ్యాయి. ఆమె ప్రాణాలలో పులకింత ఎక్కువ అవుతోంది. ఆమె యొక్క నిర్మల అంతఃచేతన ఇంకా ఎక్కువ ఉజ్వల దీప్తితో ప్రకాశితమవుతున్నది. కాలచక్రము తిరుగుతూ దేవతలు, ఋషులు నిశ్చయము చేసిన విధముగానే జస్వంతరావు, రామప్యారి సంపూర్ణ విశ్వ మానవత నిరీక్షిస్తున్న దివ్య ముహూర్తము ఆసన్నమైనది. ఆశ్వీజ కృష్ణ తృతీయ సంవత్సరం పంతొమ్మిది వందల ఇరవై ఆరు సెప్టెంబర్ ఇరవయో తారీఖున ప్రాతకాలంలో ఎనిమిది గంటల దరిదాపులలో దివ్యజ్యోతి అవతరించింది. పండిత జస్వంతరావు శర్మ ఆ సమయంలో దేవి యొక్క నవార్ణ మంత్రము జపిస్తున్నారు. ఆయన ధ్యానంలో మాత యొక్క రూపము ప్రత్యక్షంగా ఉన్నది. ఆయన హృదయలోతుల్లో ఉపస్థితం అయి ఉన్న ఆదిమాత ఆయనను ఆశీర్వదించుచున్నది. అప్పుడే ఆయన చెవులలో ఒక వృద్ధ స్త్రీ యొక్క ఈ వాక్యాలు ఇలా వినిపించాయి. లేడీ లాయల్ ఆసుపత్రిలో సరిగ్గా ఎనిమిది గంటలకు నీకు ఆడపిల్ల పుట్టినది. కానీ ఆశ్చర్యం ఏమిటంటే ఆసుపత్రిలో ఈ జనన వార్తతో పాటు ఆయన హృదయంలో ఇంకొకటి కూడా మారుమ్రోగింది. చాలా స్పష్టముగా తన హృదయములో ఆయన శ్రీదేవి అథర్వశీర్షములోని ఈ మంత్రధ్వనిని విన్నారు. అహమానందాదో అహం విజ్ఞాన విజ్ఞానే అహం బ్రహ్మా బ్రహ్మాణి వేదితవ్యే అహం పంచభూతాన్య పంచభూతాని అహం అఖిలం జగత్. అనగా నేను ఆనందాన్ని, నేను ఆనందం కానిదాన్ని, నేను విజ్ఞానాన్ని, అవిజ్ఞానాన్ని, నేను తప్పనిసరిగా తెలుసుకోవలసిన బ్రహ్మను మరియు బ్రహ్మము కానిదాన్ని, పంచీకృతము మరియు అపంచీకృతి మహాభూతములు నేనే, ఈ కనిపించుచున్న మొత్తము జగత్తును నేను. ఈ స్పష్ట మంత్రధ్వని తన అంతఃచేతనలో విన్న జస్వంతరావుకి ఆదిమాత ఆవిర్భవించటమే కాక తన అతి స్పష్టమైన పరిచయాన్ని కూడా ఇచ్చింది. ఆయన ఆదిమాతకు ప్రణమిల్లి పూజాసనము మీద నుండి లేచి బట్టలు మార్చుకొని లేడీ లాయల్ ఆసుపత్రికి బయలుదేరారు. ఆయన తన జ్యోతిష్య విజ్ఞాన సార్థకతను కూడా నిరూపించుకోవలసి ఉన్నది.